మొన్న ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద విమర్శలు చేసే స్కోప్ లేక అప్పుడు విపక్షంగా ఉన్న టీడీపీ నేతృత్వంలోని కూటమి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం కోసం జనాలలో తీవ్రమైనటువంటి భయాందోళనలు కలిగించేకి వాడుకున్నది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అది ఒక పెద్ద రెవల్యూషనరీ, ఎంతో ధైర్యం కావాలి దాని ఎగ్జిక్యూషన్కి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూనుకొని ముందుకెళ్తూ ఉన్నారు. చాలా మంచిదే అని చెప్పి చెప్పిన వాళ్ళ వాయిస్ జనానికి కూడా తలకెక్కలే. మీ భూములు లాగేసుకుంటారు, మీ భూములు లాగేసుకుంటారు, మీ భూమి పత్రాల మీద జగన్ ఫోటో ఏంది అన్నారు. మరి ఇప్పుడు అడంగాల్లో చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఎందుకు వస్తుంది? ఇప్పుడు మీరు చూడండి, రావట్లేదా? అంటే భయపెట్టాలి. దానివల్ల మీడియా ఉంది, పత్రికలు ఉన్నాయి, దాన్ని ఇంకా ఎంత కావాలంటే అంత భయపెడతారు వాళ్ళు. ఇంకా మంచి మంచి స్క్రిప్ట్ ఆర్టిస్టులు వాళ్ళు కూడా. అయితే ఈరోజు మీడియా సమావేశంలో ల్యాండ్ టైటిలింగ్ గురించి ప్రస్తావన వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆశ్చర్యపోయి, ఓ my God, land titling గురించి ఎంత దుష్ప్రచారం, ఎంత తప్పుడు ప్రచారం, ఎంత దారుణం చేశారు. అది ఒక పెద్ద రెవల్యూషనరీ. అసలు జనానికి ఇబ్బంది లేకుండా, వివాదాలు లేకుండా, కొట్లాటలు లేకుండా, కోర్టులు లేకుండా, దాని చుట్టూ తిరగకుండా. ఇప్పుడు అమెరికాలో ఎందుకు భూముల చుట్టూ గొడవలు ఉండవు? ఎందుకు భూముల చుట్టూ కొట్లాటలు ఉండవు? అటువంటి మంచి సిస్టమ్ని తీసుకొచ్చేకి నేను అంత ప్రయత్నాలు చేస్తే దాని మీద ఓ my God same అన్నారు ఆయన కూడా. ఓ my God, ఎంత దారుణం, ఎంత దారుణం చేశారు, ఎంత దుష్ప్రచారం చేశారు. భూమి కొనే వాళ్లకు, భూమి అమ్మే వాళ్లకు ప్రభుత్వంగా మేం షూరిటీ ఉంటే, ప్రభుత్వం షూరిటీ ఉంటుంది, మీరు భూమి అమ్ముకోండి, మీరు భూమి కొనుక్కోండి అని చెప్పి ప్రభుత్వం చెబితే, ఒకసారి ప్రభుత్వం మీ భూమి మీద ముద్రేసిన తర్వాత, మీకు పత్రాలు ఇచ్చిన తర్వాత మీరు ఆ భూమి గురించి ఏమీ పట్టించుకోకపోయినా ఆ భూమి ఎక్కడికన్నా ఎవరన్నా కబ్జా చేసే ప్రయత్నం అటువంటి ఎవరు చెయ్యరు. ఒకవేళ చేసినా ప్రభుత్వమే దగ్గరుండి మీకు నష్టపరిహారం కట్టిస్తుంది, దాన్ని మీకు ఇడిపిస్తుంది, అన్నీ మీ తరపున ప్రభుత్వమే చూసుకుంటుంది అని అంత మంచిగా తీసుకొని వస్తే జగన్ భూమి లాక్కుంటారన్నారు, రిజిస్ట్రేషన్ అప్పుడు ఏంటో జిరాక్స్ పత్రాలు ఇస్తారన్నారు. మరి దీని కింద కొందరికి రిజిస్ట్రేషన్లు ఇచ్చామే, దాదాపు 1,00,000 మంది వరకు వాళ్ళకు ఒరిజినల్ పత్రాలే ఇచ్చామే, ఎక్కడ ఏం వివాదాలు లేవే, వాళ్ళ భూమి ఇప్పుడు సేఫ్టీగా ఉండేనే. వీళ్ళు చేసిన దుష్ప్రచారాన్ని దాన్ని ఏదో విధంగా సమర్థించుకోవాలని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు అసెంబ్లీలో. ఒక రెవల్యూషన్ అది, రద్దు చేశారు.
మళ్ళీ కేంద్రం భూములు రీసర్వే చేసింది. చేసిన రాష్ట్రాలకు కనుక మేము గ్రాంట్స్ ఇస్తాం, రాయితీలు ఇస్తామని చెబితే మళ్ళీ దాని మీద యూటర్న్ తీసుకొని పునరాలోచించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు కేంద్రం నుంచి రాయితీలు తీసుకోవాలన్నా, కేంద్రం నుంచి మీరు దానికి గ్రాంట్స్ తీసుకోవాలన్నా జగన్మోహన్ రెడ్డి అనే నేను చేసినటువంటి మంచిని చూపించుకునే తీసుకోవాలి. మీరు నేను చేసిన మంచిని చూపెట్టుకునే మీరు తీసుకోవాలి అని చెప్పి నిజంగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో ఓ my God ఎంత దారుణంగా చేశారు. అంత మంచిదాన్ని కూడా వీళ్ళు రద్దు చేసి పెట్టి మళ్ళీ దాన్ని అమలు చేసే దిశగానే ఆలోచించుకుంటూ ఉన్నారు.